హాయ్ అండి, అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. Welcome to our channel SriRaj vlogs. ఇక ఎర్లీ మార్నింగ్ లేచేనండి. ఇంకా పూజకి అన్నీ రెడీ చేసుకోవాలి కదా, స్నానం ఇంకా ముగ్గులు ఇవన్నీ వేసుకోవాలి కదా అని చెప్పి ఎర్లీ మార్నింగ్ లేచేసరికి ఇలా బర్డ్స్ అయితే ఉన్నాయండి. సరదా చిన్న బిట్ అయితే తీసాను. ఇక మార్నింగ్ లేచి గదులు ఇవన్నీ తుడిచేసుకుని ఇంకా బయట కూడా తుడిచేసుకుని ముగ్గే వేసుకున్నానండి. ఇక మనకి విశేషమైన పూజలు అంటే అంతా పనే కదా, కానీ చాలా బాగుంటుంది కదా సరదాగా ఇవన్నీ ఇలా చేసుకుంటుంటే. ఇంక ఈ విధంగా అయితే ముగ్గులే వేసుకున్న తర్వాత ఇంకా స్నానం చేసి ఇంకా స్వీట్ ఇవన్నీ సిద్ధం చేసుకున్నానండి. ఇంక ఈ విధంగా స్వీట్ ఒకటి చేశాను, చలివిడి వడపప్పు. ఇక శ్రీరాముల వారి పూజ అంటే ఇంకా మెయిన్ పానకం కదండి, ఈయనకి ఈ రెండు చాలా ఇష్టం కదా. ఇంక ఈ విధంగా పానకం కూడా తయారు చేసుకుని పక్కన పెట్టుకున్నానండి. ఇక పులిహోర కూడా చేశాను. పులిహోర కూడా చేసుకుని ఇంక ఇవన్నీ ఓ పక్కన పెట్టుకుని ఇంక పూజ దగ్గర అయితే రెడీ చేసుకోవడం స్టార్ట్ చేశానండి. ఇంక ఈ విధంగా అయితే నా పూజ కార్యక్రమాలన్నీ ఇంక ఈ విధంగా అయితే స్టార్ట్ చేశాను. ఇక మీరు ఏ విధంగా స్టార్ట్ చేస్తారో నాకు కామెంట్ చేయండి. ఇంక ఇవన్నీ రెడీ చేసుకున్న తర్వాత పూజ దగ్గర అన్నీ రెడీ చేసుకుని ఇక పూజ అంతా అయిపోయిందండి. ఈ విధంగా హారతి అయితే ఇస్తున్నాను. ఇక చిన్న మందిరం అండి మాది, ఇరుగ్గా ఉంటుంది, అందుకే అలా పెట్టాను అన్నీని. ఇంకా అలా సర్ది పెట్టాను మెల్లిగా. కదిపితే ఫొటోస్ కూడా జరిగిపోతాయి చేయి తగిలి గమ్మున, అందుకే ఇంకా అలా సర్ది జాగ్రత్తగా చేసుకుంటానండి పూజ. ఇంకా డైలీ అయితే పూజ అయితే చేస్తానండి. ఇంక ఈ విధంగా విశేషమైన రోజుల్లో కూడా ఇంకా కంపల్సరీ చేస్తానండి. ఇంక ఈ విధంగా పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంకా తులసమ్మ వారికి ఇంకా టెంపుల్కి అయితే వచ్చామండి. టెంపుల్కి ఎంట్రన్స్లో తులసమ్మ వారు ఉంటారు, ఆవిడకి దర్శనం చేసుకున్న తర్వాత ఆంజనేయ స్వామిది ఇలా చిన్న విగ్రహం ఉంటుందండి. ఇక లాక్ అయితే ఓపెన్ చేయలేదు, దీపాలే పెట్టేస్తారని. ఇంక ఈ విధంగా అయితే దర్శనం చేసుకున్నామండి. దర్శనం చేసుకున్న తర్వాత పల్లకిని తాకి నమస్కారం చేసుకుని ఇంక లోపలికి అయితే వెళ్ళామండి. ఇక స్వామివారిని కూడా దర్శనం చేసుకుని బయటకు వచ్చాము. ఇక్కడ కళ్యాణానికి అయితే సిద్ధం చేస్తున్నారు. ఇక చిన్నప్పుడైతే ఈ పానకం కోసం నేను టెంపుల్కి వెళ్ళేదానండి. మీలో ఎంతమంది ఈ విధంగా వెళ్ళారో కామెంట్ చేయండి. సరదాగా ఉంటుంది కదండి ఆ బాటిల్స్తో పట్టుకుని వెళ్ళి పానకం గురించి ఎంతసేపు అయినా అలా పూజ దగ్గర కూర్చుని ఆ పానకం తెచ్చుకుని తాగేదాన్నండి. ఇంక ఈ విధంగా సరదాగా అయితే చిన్నప్పుడు జ్ఞాపకాలు బాగుంటాయి కదండి. ఇంక ఈ విధంగా అయితే చిన్నప్పుడు ఇలా తెచ్చుకుని తాగేవాళ్ళు, అవే గుర్తు వస్తాయి నాకు ఎప్పుడు ఈ గుడికి వెళ్ళినా ఇలాగా ఈ శ్రీరామనవమి రోజున. ఇంక ఈ విధంగా అయితే నా పూజా కార్యక్రమాలు ముగిసేయండి. మీరే విధంగా చేసుకుంటారో కామెంట్ చేయండి. నాకు వచ్చిన విధానంలో నేను చేశాను. ఇంకా కళ్యాణం దగ్గర ఇలా చైర్స్ అవన్నీ వేసారండి. చాలా చైర్స్ అయితే వేశారు, చాలా జనం ఉంటారు, పెద్ద టెంపుల్ అండి ఇది. ఇంక ఈ విధంగా అయితే పూజా కార్యక్రమం అంతా ముగిసిందండి. ఇక నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.